Hi friends, welcome to Hari Ongole bulls. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో ఈరోజు జూనియర్స్ విభాగం నిర్వహిస్తున్నారండి. ఆ జూనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. కాకా బుల్స్ పోతిన లక్ష్మీ చౌదరి గారు. ఈ గుంటూరు ఉం? లోపల లోపల కొండపాటూరు గ్రామం, గుంటూరు జిల్లా అండి. కాకా బుల్స్ ఈరోజు జూనియర్స్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి, కారంపూడి జూనియర్స్ విభాగానికి. మరి ఈరోజు ఏ బహుమతిని కైవసం చేసుకుంటే కామెంట్ చేయండి అండి.